బ్లౌజ్ ఇంకోటి ఉంది కుడుతున్నా. స్కూల్లో సార్ వాళ్ళు విధంగా మస్తు పిల్లలకి చదువు చెప్పాలని ట్రై చేస్తారు మంచిగా. మా స్కూల్లో పిల్లలు తక్కువ కానీ సార్లు మంచిగా చెప్తారు. సార్ వాళ్ళు గిడంగా నేను వాళ్ళ అనుకోవద్దమ్మా, గవర్నమెంట్లో వేసినని అనుకోవద్దు, మేము మంచిగా చెప్తాము అని సార్ వాళ్ళు బాధపడొద్దు అని రెండు మూడు సార్లు బాధపడ్డా స్కూల్లో, ఇట్లా మా పరిస్థితి బాగాలేక ఇట్లా వేసినాం సార్ అని. అలా అని అనుకోవద్దమ్మా, మీరు ఆ భావననే పెట్టుకోవద్దని సారు వాళ్ళు గిడంగా మస్తు ధైర్యం చెప్తారు. పిల్లలు మాత్రం తక్కువ మా స్కూల్లో, కానీ టీచర్స్ మాత్రం మంచిగా చెప్తారు. అలాంటి టీచర్లు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది మా ఊర్లో, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి టీచర్లు ఉంటే పిల్లలు మంచిగా చదువుకుంటారు, మంచిగా చెప్తారు సార్ వాళ్ళు గిడంగా. ఇప్పుడు టీచర్స్ గిడంగా మారిర్రు, లేడీస్ టీచర్ గిడంగా వచ్చిర్రు, అప్పుడు లేకుండే. ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లలకి ఆడపిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది కదా ఏదైనా విషయాలు చెప్పాలన్నా కానీ టీచర్స్ గిడంగా వచ్చిర్రు. ఏంటంటే పిల్లలకి అమ్మలా గిడంగా వాళ్ళ మనసులను అర్థం చేసుకునే టీచర్లు వచ్చిర్రు. చాలా హ్యాపీగా ఉంది. టీచర్స్ మంచిగా పిల్లలకి మంచిగా చదివిపించాలని ఆ దేవుణ్ణి మంచిగా ప్రార్థిస్తున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.